గత కొన్ని రోజులుగా దేశవ్యాప్తంగా మహారాష్ట్ర ఎన్నికల గురించి తెగ మాట్లాడుకున్న విషయం తెలిసిందే. మహారాష్ట్ర ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఘన విజయాన్ని సాధించింది తాజాగా. ఈ విజయంలో Janasena అధినేత పవన్ కళ్యాణ్ గారికి కూడా వాటా ఉంది. ఎందుకంటే ఆయన మహారాష్ట్రలో బీజేపీ తరపున ప్రచారం చేశారు. తెలుగు ఓటర్ల ప్రభావం ఎక్కువగా ఉన్న పూణే, బల్లాల్పూర్, షోలాపూర్, తాళూర్, డెగ్లూర్ లాంటి నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేశారు, రోడ్ షోలు నిర్వహించారు. అన్ని చోట్ల బీజేపీ కూటమికి మంచి ఫలితాలు ఇచ్చాయి. పవన్ రోడ్ షోలకు అక్కడ భారీ స్పందన కనిపించింది. పవన్ సనాతన ధర్మం గురించి, హిందుత్వం గురించి తన ప్రసంగాలు అక్కడి ఓటర్లని బీజేపీ వైపు చూసేలా చేశాయి. ఆ ప్రభావం ఎన్నికల ఫలితాల్లో స్పష్టంగా కనిపించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారికి తాజాగా మహారాష్ట్ర ప్రజలు స్పెషల్ thanks చెప్పారట. పవన్ కళ్యాణ్ గారి పేరుతో కొన్ని వీధులు దద్దరిల్లాయట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్కి మోడీ కూడా ముందు నుంచి తగిన ప్రాధాన్యం ఇస్తూనే ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ వచ్చినప్పుడల్లా ఆయన పవన్ కళ్యాణ్ గారికి తగిన ఎలివేషన్లు ఇస్తూ ఉంటారు. పవన్ క్రేజ్ని నార్త్లోనూ వాడుకోవాలన్నది మోడీ ఆలోచన. మహారాష్ట్ర ఎన్నికల్లో పవన్ని రంగంలోకి దించడానికి కారణం ఇదే. బీజేపీకి పవన్ను బ్రాండ్ అంబాసిడర్గా మార్చే ప్రయత్నంలో మోడీ ఓ రకంగా సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. త్వరలో రాబోయే ఎన్నికల్లో కూడా బీజేపీ తరపున ప్రచారం కోసం పవన్ రంగంలోకి దింపే ఆలోచన ఆయనకు ఉందట.